ఇంకా బీసీలకు నలభై ఆరు శాతానికి ఎలా తగ్గారు? పది సంవత్సరాలు గుర్తుకు రాలే, ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఇప్పుడు ముచ్చట చెప్తుంది, బీసీల గురించి ప్రేమ చెప్తుంది. ఆమె అసలు బీసీల మీద ప్రేమ ఉందా? అలా నాయనకుందా? కేటీఆర్కుందా? బీసీల మీద ప్రేమ ఉంటే ఏ పార్టీకైనా బీసీల మీద ప్రేమ ఉన్నా, ఏ బీసీ సంఘాలకు బీసీల మీద ప్రేమ ఉన్నా, ఏ ఏ నాయకుడైనా బీసీల మీద ప్రేమ ఉన్నా, ఏ నాయకుడైనా బీసీలను చూసి ఇంకా నాయకుడు కావాలని కోరుకుంటున్నా వాళ్ళందరూ చేయాల్సింది ఈ పేపర్లలో ప్రెస్ మీట్ పెట్టడం, హైదరాబాద్లో ధర్నాలు చేయడం కాదు. ఏం చేయాలని చెప్తా చూడరు ఒకసారి. ఇట్లా వేయాలి, ఇట్లా వేస్తే దిగొస్తారు. ఇగో ఒకసారి చూడొచ్చు మనం, ఇట్లా వేయరు ఉత్తరే ఇట్లా వేయాలి. చాలామంది బీసీ నాయకులు బీసీల పేరు చెప్పి మోసం చేసే నాయకులు, అన్ని పార్టీల నాయకులు ఏం చేస్తున్నారు? తెలంగాణ రాష్ట్రంలో ఆడాడ మీటింగ్ పెడుతున్నారు, సభలు పెడుతున్నారు, సమావేశాలు పెడుతున్నారు, ప్రెస్ మీట్ పెడుతున్నారు, బీసీల మీద కపట ప్రేమ చూపిస్తున్నారు, కొంతమంది నిజాయితీగా పోరాడుతున్నారు. మరి అసలు ఎక్కడ వస్తుంది? రేవంత్ రెడ్డి జేబులో ఆగిందా? రేవంత్ రెడ్డి ఇంట్లో ఆగిందా? తెలంగాణ అసెంబ్లీలో ఆగిందా? బీసీ రిజర్వేషన్ ఎక్కడ ఆగింది? ఢిల్లీలో ఆగింది. మీరు పోరాటం చేయాల్సింది ఎక్కడ? రేవంత్ రెడ్డి మీద కాదు, చేయాల్సింది మోడీ మీద. హైదరాబాద్లో ధర్నాలు కాదు, తెలంగాణ రాష్ట్రంలో ధర్నాలు కాదు, ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద లేదా ప్రధాని ఇంటి వద్ద లేదా పార్లమెంటు ఎదుట ధర్నాలు చేయాలి. ఇగో నిన్న కాంగ్రెస్ పార్టీలు చేసిర్రు. నేను చాలా రోజులు కోరుకుంటున్నా, నేను చాలా న్యూస్లలో కూడా చెప్పిన, మార్నింగ్ న్యూస్లో చెప్పిన, దాని మీద స్పెషల్ స్టోరీస్ కూడా చేసిన. బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కావాలంటే తెలంగాణ రాష్ట్రంలో సభలో, సమావేశంలో ఊకదంపుడు ఉపన్యాసాలు, రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు అమలు కాదు తెలంగాణ రాష్ట్రంలో. మోడీని అడుగుర్రి, మోడీని నిలదీంచి అడుగుర్రి, మోడీ మీద ఫైట్ చేయరి, ఢిల్లీలో ఫైట్ చేయరు అని చెప్పి చెప్పిన. నిన్న కాంగ్రెస్ పార్టీలు వాళ్ళు వాళ్ళు పోయి నిన్న ఢిల్లీలోని తల్కటోరా స్టేడియంలో కాంగ్రెస్ పార్టీ ఓబీసీ నేతల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఏది మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు, విప్పులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరు పోయి పెద్ద ఎత్తున నిరసన తెలిపిర్రు. ఇది ఈ కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఉన్నారు వీళ్ళు. అయితే ఇది ఇంతటితో కాకుండా ఇంకా పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలు, తెలంగాణలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీలు, తెలంగాణలో ఉండేటువంటి అన్ని బీసీ సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా ఒక్కరోజు ప్రోగ్రామో రెండు రోజుల ప్రోగ్రామో ఫిక్స్ చేసుకొని ఢిల్లీలో పెద్ద ఎత్తున వేలాది మందితో మన ఆకాంక్ష ఢిల్లీలో కనబడాలి. కనబడితే అప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి తెలంగాణలోని ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్కి ఏమన్నా ప్రయత్నం చేస్తుంది, రిజర్వేషన్ అమలు చేసే ప్రయత్నం ఉంటుంది. కానీ ఇక్కడ మాటలు ఇక్కడ మాట్లాడి ఢిల్లీకి పోయి మోడీకి సలాం కొట్టి వస్తే ఫార్టీ టూ పర్సెంట్ కాదు కదా, ఉన్న ఫార్టీ టూ పర్సెంట్ లెక్కలు తీసేసే ప్రయత్నమే బీజేపీ చేస్తుంది. బీజేపీ అగ్రవర్ణాల పార్టీ, బీజేపీ పెత్తందారుల పార్టీ, బీజేపీ కార్పొరేట్ సంస్థలకు సపోర్ట్ చేసే పార్టీ. కాబట్టి బీసీల మీద ప్రేమ ఉండని పార్టీ కాబట్టి దాని మీద పోరాటం చేసి ఆ మెడలు వంచాల్సిన అవసరం తెలంగాణలోని అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, బీసీల నాయకులకు ఉన్నది. కాబట్టి ఇది చేస్తారని Janam tv నుండి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.